ఓయూలో ఏబీవీపీ విద్యార్థులు నిరసన చేపట్టారు. విశ్వవిద్యాలయాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని, వీసీలను నియమించాలని డిమాండ్ చేస్తూ నిరాహార దీక్ష చేపట్టారు. ఏబీవీపీ దీక్షకు అనుమతి లేదంటూ దీక్ష చేస్తున్న విద్యార్థులను పోలీసులు అరెస్ట్ చేశారు.
చూపు. సిగ్గు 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 సిగ్గు, ఈ రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీలపై చిన్న చూపు. సిగ్గు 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 సిగ్గు, ఈ రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీలపై చిన్న చూపు. సిగ్గు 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 సిగ్గు. నియమించాలి పర్మనెంట్.
We want నియమించాలి యూనివర్సిటీలకు వీసీలను వెంటనే. నియమించాలి, నియమించాలి. నియమించాలి యూనివర్సిటీలకు వీసీలను వెంటనే.
నియమించాలి, నియమించాలి.
భర్తీ
వీసీలను కేటాయించాలి. ఈరోజు నాటి
ఎక్కడ పడితే అక్కడ. పృథ్వీ, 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 మాట్లాడు పృథ్వీ.
కాంగ్రెస్ హటావో,
తెలంగాణ బచావో.
కాంగ్రెస్ హటావో,
తెలంగాణ బచావో. We want justice. We want justice. కల్పించాలి కనీస హాస్టల్ మెస్ వసతులు వెంటనే. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి కనీస హాస్టల్ మెస్ వసతులు వెంటనే. 3 నెలలు గడుస్తున్న యూనివర్సిటీ పర్మనెంట్ వీసీలు లేకపోవడమా? భర్తీ చేయాలి నాన్ టీచింగ్, టీచింగ్ పోస్టులను యూనివర్సిటీలను వెంటనే. భర్తీ చేయాలి నాన్ టీచింగ్, టీచింగ్ పోస్టులను యూనివర్సిటీ. పోలీసులు యూనివర్సిటీ శాంతియుతంగా.